హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈ వీడియో దేని గురించో మీకు టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉంటుందండి. రోజు అందరు నాకు మెసేజ్ చేస్తున్నారు కదా, దాదాపు డైలీ హండ్రెడ్ మెసేజెస్ కంపల్సరీ వస్తున్నాయండి. నేను శారీ బిజినెస్ అసలు ఎలా స్టార్ట్ చేశాను, డెలివరీ పోస్ట్ ద్వారా చేస్తానా, డిడిడిస్ ద్వారా చేస్తానా, ఫస్ట్ అసలు శారీస్ ఎంత పెట్టి అనేది పర్చేస్ చేశాను, దాంట్లో ఎంత సేల్ అయిన తర్వాత అయితే మిగతా సెకండ్ టైం పర్చేస్ చేశాను శారీ, ఇప్పుడు వరకు అయితే ఎన్వి ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాను, ఎంత మనీ అయితే నాకు బ్యాక్ వచ్చింది అన్నది నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఓకేనా? వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఫస్ట్ వచ్చేసి శారీస్ గురించి కొద్దిగైనా ఐడియా ఉండాలండి శారీస్ గురించి. సో ఐడియా లేని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, ఎందుకంటే మనం బయటికి టూ త్రీ టైమ్స్ షాప్స్కి వెళ్తేనే మనకి శారీస్ గురించి మొత్తం ఐడియా అయితే వస్తుంది. కాకపోతే కొద్దిగా ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అనేది బాగా తెలియాలండి. అలానే colour combinations, main colour combinations చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఫస్ట్ అసలు ఫస్ట్ స్టెప్ ఏంటంటే శారీస్ అనేది ఎంతలో ఎంత బడ్జెట్లో తెచ్చాను, ఎంత సేల్ అయిన తర్వాత నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది చేశాను అన్నది చెప్తాను. నేను శారీస్ అనేది ఫస్ట్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఇన్వెస్ట్ చేశాను. Twelve thousand twelve thousand five hundred invest చేశాను. ట్వెల్వ్ థౌజండ్ అయితే ఇన్వెస్ట్ చేశానండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి చూడండి, ఫ్రమ్ అడ్రస్లో అయితే నేను అలా ప్రింట్అవుట్స్ అయితే తీయించుకొని ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే ప్రింట్అవుట్స్ తీయించుకొని పెట్టుకున్నానండి. మనం రాయటానికి కొంచెం ఇబ్బందిగా ఉన్న వాళ్ళు అలా జస్ట్ స్టిక్కర్ తీయించేసుకొని అలా అంటించేసుకోవచ్చు. టు అడ్రస్ ఫ్రమ్ అడ్రస్ అయితే ప్యాకింగ్ చేసి అలా అయితే రాస్తానండి. ఓకేనా? దాంట్లో సైజెస్ వచ్చేసి చూపిస్తాను. దీంట్లో కొరియర్ కవర్స్ వచ్చేసి నేను అమెజాన్ నుంచి అయితే బుక్ చేసేసుకుంటానండి. కొరియర్స్ అనేది త్రీ టైప్స్లో కొరియర్ కవర్స్ అనేది అమెజాన్ నుంచి అయితే తెప్పించుకుంటాను. ఇలా ప్లాస్టర్స్ కూడా టూ టైప్స్ అయితే బన్ బల్క్లో ఆర్డర్ ఇచ్చుకుంటాను. ప్యాకింగ్ టేప్స్ ఉంటాయి కదా, అవి వచ్చేసి పైన ఎక్కడైనా కొంచెం మనకి ఓపెన్ అవుతుంది అనుకున్న ప్లేస్లో అలా అయితే వేసేసి కవర్ చేసేస్తాను. ఇవన్నీ కూడా ఇదిగోండి అమెజాన్ నుంచి ఇలా బల్క్లో అయితే ఆర్డర్ ఇచ్చుకుంటాను. ఒకేసారి ఒక ట్వంటీ టేప్స్ అలా అయితే ఆర్డర్ ఇస్తాను. మీరు విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళకైతే తక్కువగా వస్తాయంటండి, నాకైతే ఐడియా లేదు. విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తెచ్చుకోవచ్చు, బల్క్లో తక్కువకు వస్తాయంట. ప్యాకింగ్ కవర్స్ కానీ ఏదైనా తక్కువకు ఉంటాయంట విజయవాడలో. నాకు ఐడియా లేదు, నేను ఫస్ట్ నుంచి అయితే అమెజాన్లోనే బుక్ చేస్తున్నాను. మనకి కవర్స్ కూడా స్మాల్ సైజ్ వచ్చేసి four four and half rupees, big size వచ్చేసి సిక్స్ రూపీస్, ఫోర్ శారీస్ పట్టే కవర్స్ వచ్చేసి నైన్ రూపీస్ పడుతుందండి. మనకి శారీ కాస్ట్లో అవి కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ చేసుకోవాలి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ కొరియర్వి ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాతే మీరు ఏదైనా మార్జిన్ పెట్టాలనుకుంటే పెట్టేసుకోండి. ఓకేనా? నేను ఇలా అమెజాన్ నుంచి త్రీ త్రీ టైప్స్ అయితే తెప్పించుకుంటాను. స్మాలు, మీడియం, బిగ్ అయితే తెప్పించేసుకుంటానండి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాను కదండి ఇన్వెస్ట్మెంట్ అయితే. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో సెవెన్ థౌజండ్ అయితే నాకు తొందరగానే పోయినాయండి శారీస్ వచ్చేసి. ఇంకా.
ఇంకా ఆ శారీస్ పోగానే దానికి మళ్ళీ నేను ఒక టెన్ థౌజండ్ యాడ్ చేసేసి ఆ టెన్ థౌజండ్ మొత్తం కలిపేసి సెకండ్ టైం అనేది ట్వంటీ థౌజండ్ వరకు తీసుకొచ్చానండి. సెకండ్ బిల్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ వరకు తీసుకొచ్చాను. అలా హాఫ్ హాఫ్ సేల్ అవ్వగా మళ్ళీ మనకి అమౌంట్ వస్తుండగా దానికి టెన్ థౌజండ్ యాడ్ చేసి అలా తీసుకొచ్చాను. ఇప్పుడు వరకు అయితే నేను మ్యాక్సిమం వచ్చేసి two and half two and half lakhs వరకు అయితే పెట్టేశానండి. టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు అయితే పెట్టేశాను. స్టార్టింగ్ ట్వెల్వ్ థౌజండ్లో స్టార్ట్ చేసి, కాకపోతే మొత్తం అయితే అయిపోయినాయి అని నేను చెప్పనండి, నా అమౌంట్ వరకే నాకు వస్తుంది. ఇప్పుడు వరకైతే నేను తెచ్చిన శారీస్లో హాఫే సేల్ అయినాయి, హాఫ్ అయితే నా ఉండిపోయినాయి అండి. ఆ ఫస్ట్లో సేల్ అయిన శారీస్ మిగిలిన శారీస్ ఉంటాయి కదా, ఆ శారీస్ అయితే నేను ఇంకా అసలు కాస్ట్ టు కాస్ట్ అండి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ శారీని ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ వేసేసుకొని ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను. నా దగ్గర ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఉన్న శారీస్ అన్నీ అవేనండి. నేనైతే అన్నీ జస్ట్ షిప్పింగ్ యాడ్ చేస్తున్నా వాళ్ళకి అంతే, కాస్ట్ టు కాస్ట్. ఎందుకు నా దగ్గర ఉన్నా కానీ నాకు ఫోర్ హండ్రెడ్ లాసే వస్తుంది కదా, సో కాస్ట్ టు కాస్ట్ అనేది నేను కస్టమర్స్కి అయితే ఇచ్చేస్తున్నానండి. ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే అలా ప్యాకింగ్ చేసిన తర్వాత అవన్నీ నేను వెయిట్ అనేది ఇంటి దగ్గర వేసేయనండి, పోస్ట్ ఆఫీస్కి డైరెక్ట్గా పంపిస్తాను. వాళ్ళే వెయిట్ వేసుకొని బార్ కోడ్ వేసేసి స్కానింగ్ చేసి అయితే పంపిస్తారు. దీంట్లో కూడా రెండు రకాలు ఉంటాయండి, స్పీడ్ స్పీడ్ పోస్ట్ ఉంటుంది, నార్మల్ ఉంటుంది. నేను కావాల్సిన వాళ్ళకే స్పీడ్ పోస్ట్ వేస్తాను, వాళ్ళకైతే కాస్ట్ అయితే ఇంకొక థర్టీ రూపీస్ అయితే ఎక్కువ పడుతుందండి నార్మల్ పోస్ట్ మీద వచ్చేసి. ఓకేనా. అలా టూ టైప్స్ ఉంటాయి. మనం డైలీ పంపిస్తాం కాబట్టి నార్మల్ వేస్తే సరిపోతుంది. అది కూడా అడ్రస్ కరెక్ట్గా ఉంటే ఫోర్ వర్కింగ్ డేస్లో అయితే వెళ్ళిపోతుందండి. నాకు ఫస్ట్లో నేనేం చేశానంటే లోకల్ వాళ్ళు కదా, లోకల్లో పోస్ట్ వేయటం కన్నా డీటీడీసీ ఇద్దామనేసి two fifty sari three fifty శారీకి కూడా నేను వన్ ఫిఫ్టీ పే చేసిన ఆ అమౌంట్ నాకు తెలియక నాలాగా తప్పు చే నాలాగా తప్పు చేసే ఉంటారు ఎవరో ఒకళ్ళు. నేనైతే అలా టూ థౌజండ్ అయితే నాది లాస్ అయితే పెట్టుకున్నానండి. సరేనా. మీరైతే అలా చేయొద్దు. మీ అందరికీ తెలియని ఒక విషయం దీంట్లో చెప్తున్నాను, లోకల్లో కూడా మనం పోస్ట్ వేయొచ్చు. అంటే నాలాగా తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నాను వాళ్ళ కోసం. ఓకేనా. లోకల్లో కూడా మనం పోస్ట్ అనేది వేయొచ్చు. లోకల్లో కూడా అంతే, మనకి ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ ఫైవ్ రూపీసే పడుతుంది. ఓకేనా. లోకల్లో వాళ్ళు కూడా పోస్టే వేసుకోండి. టూ డేస్లో డెలివరీ అయిపోతుందండి. డిటీడీసీ అయినా మనకి త్రీ డేస్ పడుతుంది, పోస్ట్ కూడా టూ డేస్లో వెళ్ళిపోతుంది. అనవసరంగా మనీ అనేది వేస్ట్ చేయొద్దండి. మీరు ఆ తగ్గించే మనీ ఏదో కస్టమర్కే ఫిఫ్టీ రూపీస్ తగ్గించండి, వాళ్ళు ఇంకా సాటిస్ఫై అవుతారు. ఈ షిప్పింగ్ ఛార్జెస్లో వన్ డే డెలివరీ లేట్ అయినా కానీ మనకి వన్ డే డెలివరీ లేట్ అయినా పర్లేదు కానీ హండ్రెడ్ రూపీస్ సేవ్ అవుతుంది కదా. అదేదో ఆ షిప్పింగ్ ఛార్జెస్లో యాడ్ చేసే కన్నా మనం కస్టమర్ తగ్గిస్తే పోతుంది కదా శారీ కాస్ట్, వాళ్ళు సాటిస్ఫై అవుతారు, మనకి హ్యాపీగా ఫీల్ అవుతాం. సో లోకల్లో వాళ్ళు కూడా హ్యాపీగా పోస్ట్ సర్వీస్ వాడుకోవచ్చండి. ఓకేనా. డిటీడీ అనేసి డిటీడీసీఏ వేయాలని ఏం లేదు, పోస్ట్ సర్వీస్ అయినా వేయండి. కాకపోతే లోకల్లో వాళ్ళకి ఒకసారి చెప్పండి, మీరు డిటీడీసీ వేస్తున్నారా పోస్ట్ వేస్తున్నారా, వాళ్ళకి కూడా జస్ట్ కన్ఫర్మేషన్ అనేది ఇవ్వండి. ఓకేనండి. స్టార్టింగ్ అయితే మీరు ఒకవేళ చెయ్యాలి అనుకుంటే మాత్రం దయచేసి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టొద్దండి. కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ టెన్ థౌజండ్ ఓకే అనుకుంటే టెన్ థౌజండ్లోనే స్టార్ట్ చేయండి. మీకు ఏదైనా పోతున్నాయి అనుకుంటేనే మళ్ళీ నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేసి పెట్టండి, లేదంటే అనవసరంగా మనీ మాత్రం వేస్ట్ చేసుకోవద్దండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను శారీస్ వచ్చేసి ఎలా తీసుకొస్తాను, అందరూ ఎక్కడ తీసుకొస్తాను ఎక్కడ తీసుకొస్తాను అంటున్నారు. నేను నాకు నచ్చిన షాప్లో తీసుకొస్తానండి. మదీనా మార్కెట్ అని చెప్పాను కదా, ఇంకా అక్కడ నాకు ఏ షాప్స్లో నచ్చితే క్వాలిటీ ఎక్కడ బాగుంటే అక్కడే తీసుకొస్తానండి. ఓకేనా? పర్టికులర్గా ఈ షాప్లోనే తెస్తాను, ఈ షాప్కే వెళ్ళండి అని నేనైతే చెప్పట్లేదు. నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అన్ని షాపింగ్ మాల్స్ తిరుగుతానండి. అన్ని షాపింగ్ మాల్స్ ఒక ముప్పై నలభై షాపింగ్ మాల్స్ కూడా తిరిగాను ఇప్పటి వరకు అయితే. నాకు క్వాలిటీ ఎక్కడ బాగుంది, రీజనబుల్ కాస్ట్ ఎక్కడ వస్తుంది అది మాత్రమే చూసుకుంటాను. ఇది వచ్చేసి పార్ట్ వన్ వీడియో కింద పెడతానండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఓకేనా? ఏదైనా డౌట్స్ ఉన్నా మీరైతే నాకు కామెంట్స్ పెట్టేసేయండి. ఓకేనా? వీడియో కింద దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. Thank you for watching అండి. ఏదైనా డౌట్స్ ఉంటే జస్ట్ ఒక చిన్న మెసేజ్ చేయండి, వాట్సాప్లో అయినా చేయండి, వీడియో కింద అయినా మెసేజ్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి.